Hi friends, welcome to porugintamma pulagura ruchulu. ఈరోజు మసాలా వాసనతో గుమగుమలాడే కమ్మని రుచితో ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే chicken gravy కర్రీ తయారీని ఎలా చేసుకోవాలో చూద్దామా? వేడి అన్నంలో కలుపుకున్న, చపాతీలో తిన్నా, లేక బిర్యానీ పక్కన పెట్టుకొని తిన్నా కూడా ఆ రుచిని మాటల్లో చెప్పలేమండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే chicken ముక్కలు, చిక్కటి గ్రేవీతో ఈరోజు లంచ్ లేదా డిన్నర్ నిజంగా సూపర్ హిట్ అవ్వడం మటుకు గ్యారంటీ. ఇంకెందుకంటే ఆలస్యం, అది ఎలా చేయాలో చూసేద్దామా? Let's go. ఈ chicken gravy కోసం మనకు ఒక స్మాల్ సైజ్ నిమ్మకాయ కావాలండి. అలానే ఒక 2 పెద్ద సైజ్ వచ్చేసి ఆనియన్స్ తీసుకోవాలి. అలానే 4 పచ్చిమిర్చి, అలానే ఒక 2 స్మాల్ సైజ్ టొమాటోస్ తీసుకోండి. Chicken కర్రీస్ అనేసి మసాలా కర్రీస్లోనే కొత్తిమీర లేకుంటే బాగోదనుకుంటా. సో కొత్తిమీర, అలానే కరివేపాకు is must అండి, నాన్ వెజెస్లో బాగుంటుంది. అలానే మనకు సాల్ట్ కావాలి, పసుపు కూడా తీసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము. ఇది వచ్చేసి మనం హోమ్ మేడ్ మసాలా అండి, గరం మసాలా టైప్లో ఉంటుంది. దీంట్లో వచ్చేసి నేను దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, జాజికాయ, ఇంకా గసగసాలు, జీడిపప్పు ఇవన్నీ వేసేసి ఏంటంటే నేను ఒక పౌడర్ లాగా చేసుకున్నాను అండి. ఈ వీడియో కావాలంటే నేను విడిగా ఒక పౌడర్ ఎలా చేసుకున్నాను చేసి ఒక వీడియో తీస్తాను కావాలంటేను. సో నాన్ వెజ్ కర్రీస్ అంటేనే కొద్దిగా స్పైసీగా ఉండాలని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తామండి. సో నేనైతే ఖచ్చితంగా అలానే తింటాను. సో 3 స్పూన్స్ వచ్చేసి కారం తీసుకున్నాను. అప్పుడే ఫ్రెష్గా వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అది. ఇందులో వచ్చేసి ఈ పౌడర్లో ఒక స్పూను ధనియా పౌడరు, హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ ఉందండి, ఓకేనా. సో అలానే ఒక హాఫ్ కప్పు, ఒక చిన్న కప్పు అయితే ఒక చిన్న కప్పు నిండుగా పెరుగు తీసుకున్నాను. Chicken నేను ఆల్రెడీ నీట్గా ఒక 3 టైమ్స్ పసుపు ఉప్పు వేసి వాష్ చేసి పెట్టుకున్నాను. అందులో ఇప్పుడు వచ్చేసి ఉప్పు, పసుపు, అలానే మనం ఇంకా ఇందాకనే తీసి పెట్టుకున్నాం కదా ఆ మసాలాని 1 by 1 వేసుకోవాలండి. చూసారు కదా, నేను ఇందులో కారం వచ్చేసి ఒక 1 స్పూన్ వేసుకుంటున్నానండి. వీటిలన్నిటి కూడా మనం ఆ మసాలాలోంచి హాఫ్ హాఫ్ మటుకే వేసుకుంటాము. సో అందుకంటే నేను మళ్ళీ చెప్తాను. అలానే మనం తయారు చేసి పెట్టుకున్న ఈ గరం మసాలాలోంచి ఒక స్పూన్ తీసుకొని వేసుకున్నానండి. ఇది 1 స్పూన్ వేసుకోవాలి. ఇట్లానే ప్రతి ఒక్కటి కూడా. ఇది వచ్చేసి మొత్తం వేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మటుకి ధనియా పౌడరు అండ్ జీలకర్ర పౌడర్ వచ్చేసి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇందులోనే మనం ఫ్రెష్గా అప్పుడప్పుడు వేసి పెట్టేసుకున్నాం కదా, అది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ నిండుగా తీసుకోండి, ఒక ఫుల్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము లెమన్లోంచి ఒక హాఫ్ పీస్ తీసేసుకొని ఇలాగ స్క్వీజ్ చేసుకోవాలండి. లెమన్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ముక్క అనేది తొందరగా టెండర్గా ఉడికిపోతుందండి. బాగా మ్యారినేట్ అయ్యేసి ఆ ఫ్లేవర్ కూడా చికెన్కి బాగా అందుతుందండి. సో అలానే ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తామంటే పెరుగు కూడా వేసేసుకుంటున్నాము. ఈ పెరుగు కూడా నేను 1 కప్పులోంచి, చిన్న కప్పు అయితే 1 కప్ అని చెప్పాను కదా, పెద్ద దాంట్లో కాబట్టి హాఫ్ కప్.
ఇప్పుడు మనం వేసిన ప్రతి ఒక్క మసాలా కానీ ఇవన్నీ కూడా మనం తీసుకున్న చికెన్కి పర్ఫెక్ట్గా కోట్ అవ్వాలండి. అంత బాగా కలుపుకోవాలి మీరు, ఓకేనా? సో నేను చూసారు కదా ఎంత బాగా కలిపేసి పెట్టేసుకున్నానో, మీరు కూడా చూడండి ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ కూడా నీట్గా కోట్ అయిపోయింది మనం వేసిన మసాలాతో. మీరు కూడా ఇలానే నీట్గా కోట్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నేను ఏం చేశానంటే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి జస్ట్ అలా మిక్స్ చేసినట్టు చేసేసి ఈ మిక్చర్ మొత్తాన్ని మనము ఆల్మోస్ట్ డీప్ ఫ్రిడ్జ్లో అయితే 1 అవర్ పెట్టాలండి. నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 2-3 అవర్స్ పెట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఏంటంటే నేను ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. టొమాటోస్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఇలాగ చీలికలుగా చేసుకున్నానండి. ఆనియన్స్ చూసారు ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకోవాలి. ఈ ప్యాన్లో వచ్చేసి మనము ఆయిల్ తీసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్కి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఏమనుకోవద్దండి, ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి. ఇప్పుడు ఇందులోనే మనం ఏం చేస్తామంటే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఈ రెండింటిని నీట్గా కలుపుకోవాలండి. కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఏం చేస్తామంటే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసేసుకుంటాము. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేటివి తొందరగా ఉడకడమే కాకుండా మంచి బ్రౌనిష్ కలర్ వస్తుందండి. అలానే టేస్ట్ కూడా బాగుంటుంది తర్వాత కర్రీలోకి ఇవి కూడాను. ఇప్పుడు ఇవి కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ వేగిన తర్వాత ఇందులో వచ్చేసి మనము పచ్చిమిర్చి స్లైసెస్ కూడా వేసేసుకుంటామండి. ఈ పచ్చిమిర్చి ఈ ఆనియన్స్ని రెండింటిని నీట్గా కలిపేసేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి వస్తుందండి. ఇవి మొత్తాన్ని ఫుల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మాడపెట్టకుండానే ఇందులో మనం ఏం చేస్తామంటే ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ తీసుకోండి, ఫుల్గా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనం 1 స్పూన్ వచ్చేసి chicken మ్యారినేషన్లో వేసాము, 1 స్పూన్ ఇక్కడ వేస్తున్నాము. ఒక కేజీకి 2 ఫుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాల్సి వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటోస్ కూడా వేయాలండి. ఈ టొమాటోస్ వచ్చేసి వేసిన తర్వాత బాగా అంటే మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కానీ పైన స్కిన్ వచ్చేంత వరకు వీటిలోనే వేయించుకోవాలి, ఓకేనా? వీటి రెండింటిని ఇలా నీట్గా వేయించేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఇందులోనే కారం వేస్తున్నాను. కారం వచ్చేసి నేను 2 స్పూన్స్ వేస్తానండి. నేను మొత్తం 3 స్పూన్స్ ఆఫ్ కారం చెప్పాను కదా, అక్కడ మ్యారినేషన్ 1 స్పూన్ వేసాను, ఇక్కడ 2 స్పూన్స్ వేసేసుకున్నాను. సో ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి, ఓకేనా? ఇలాగ ఆయిల్ బయటకు వచ్చేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకున్నాం కారంని కూడాను. ఇప్పుడు ఇందులోనే మనము చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken యాడ్ చేసేసుకోవాలి. చికెన్ని ఎంత మ్యారినేట్ చేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. సో మీరు వీలైనంత వరకు చికెన్ని బాగా మ్యారినేట్ చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం ఏం చేస్తామంటే నీట్గా కలిపేసేసుకొనేసి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనిచ్చుకోవాలండి. మూత పెట్టుకొని ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి.
మూత పెట్టి ఉడికించడం వల్ల ఏమవుద్దంటే మనకు ఇందులోంచి కొద్దిగా వాటర్ ఊరుతాయండి. ఈ ముక్క కూడా మన మసాలాని చాలా నీట్గా పీల్చేసుకుని బాగా ఉడుకుద్దండి. ఇప్పుడు ఇందులోనే నేను ఒక ఫుల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకున్నాం అనుకోండి, మళ్ళీ కొద్దిసేపటికల్లా ఇలాగ వాటర్ ఊరుద్దండి. వాటర్ అనేది ఎందుకు ఊరుతుంది అంటే మనం మూత పెట్టినప్పుడు అక్కడ ఆవిరి ఫామ్ అవుద్ది. సో అది యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే కదా. సో మనకు మరీ వాటర్ ఎక్కువగా ఊరే అనుకోండి, లేదు మా ముక్క మరీ ఎక్కువగా ఉడికిపోద్ది, మేమంతా మరీ అంత మెత్తగా ఉండే తినలేము అనుకున్నాం అనుకోండి, అప్పటి నుంచి ఏంటంటే ఇంకా మూత పెట్టి ఉడికించుకోవద్దు, ఓకేనా. మూత తీసేసి ఉడికించుకున్నాం అనుకోండి, ఆవిరంతా కూడా బయటకు వెళ్ళిపోద్ది, తొందరగా ఉడకడం కూడా జరుగుద్దండి. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే మన గ్రేవీ కొద్ది దగ్గర పడే టైంలో నేను ముందు చెప్పాను కదా మసాలా, అది యాడ్ చేసుకుంటున్నాను అండి, హోమ్ మేడ్ మసాలా. ఈ మసాలా వేసిన తర్వాత దీన్ని నీట్గా కలుపుకోవాలండి. సో నేను ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను వీడియోలో, నేను మిగిలిన మసాలాన్ని ఎక్కడ వాడుతానో చెప్తాను, ఇందులో మటుకు మ్యారినేషన్ కొన్నే వాడానని చెప్పాను కదా. సో అవన్నీ ఇప్పుడు ఇందా నుంచి వాడేసుకున్నాం. ఈ పౌడర్ కూడా ఇప్పుడు వాడేసామండి. చూసారు కదా, నేను మనకి ఎంత కావాలంటే అంతవరకు ఉడికిచ్చేసుకున్నాను. నాకు ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ తీసుకున్నాను. మీరు కూడా అలానే చూసుకోండి. కొద్దిగా ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువగా ఉంచేసుకోండి వాటర్ ఉన్నప్పుడే, లేదనుకుంటారా నీట్గా మొత్తం కూడా ఆవిరయ్యేంత వరకు నీట్గా పీల్చేసుకున్నంత వరకు చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. నాకైతే ఇలాగా చిక్కగా వచ్చేసిందండి కర్రీ వేసి. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఏం చేస్తానంటే కొత్తిమీర కూడా వేసేసేసి కాసేపు పక్కన పెట్టేసుకుంటాను మూత పెట్టేసి. కాసేపటికి అలా పక్కన పెట్టేసామనుకోండి, మన కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. చూసారు కదా మన chicken gravy టేస్ట్ అయితే మటుకు మన హోమ్ మేడ్ మసాలా వల్ల అద్భుతంగా ఉందండి. అంతే అండి, చూసారు కదా ఎంతో రుచికరమైన chicken gravy కర్రీ ఎంత సులభంగా తయారు చేసేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు మటుకు కామెంట్స్లో చెప్పండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ గ్రేవీ కలిపి తింటుంటే అద్భుతంగా ఉందండి. నేనైతే చపాతీలో తిన్నాను, చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక ఈ వంట నచ్చితే మటుకు ఈ వీడియోని లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సూపర్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఇంకో కొత్త అండ్ టేస్టీ రెసిపీతో కలుద్దాం. అంతవరకు టేస్టీగా తినండి, సంతోషంగా ఉండండి. Thanks for watching. ఇట్లు మీ porugintamma pulagura ruchulu. Bye bye.